Hi friends, welcome to Archana's Kammani Ruchulu. Healthy snacks కేవలం 10 నిమిషాల్లో చేసేద్దామా? ముందుగా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే లైక్ కొట్టండి. ముందుగా కడాయి పెట్టుకొని ఒక కప్పు వాటర్ వేసుకొని కొంచెం సాల్ట్, ఆయిల్ వేసుకొని బాగా బాయిల్ అయ్యేటప్పుడు ఒక కప్పు బియ్యపిండి వేసుకోండి. చూస్తున్నారు కదా వీడియోలో, సేమ్ అలా కలిపేసుకోండి బియ్యపిండిని. చిన్న మంట మీద ఒక్క నిమిషం పాటు మూత పెట్టి వదిలేద్దాం. తీసిన తర్వాత స్టవ్ ఆపేసి ఒక్కసారి కలిపేసుకొని బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మొత్తం పిండిని చపాతీ ముద్దలాగా బాగా చేతితో కలుపుకొని ఒక మిశ్రమాన్ని తీసుకొని చపాతీ ముద్దలాగా మొత్తం అంతా తీసుకొని మీకు నచ్చిన షేప్లో మీరు కట్ చేసుకోండి. మరి ఇంకొక షేప్ కూడా చేశాను. ఇలా మీకు నచ్చిన షేప్లో చేసుకొని అన్నీ డీప్ ఫ్రై చేసుకొని అంతేనండి. ఇప్పుడు ఉప్పు, కారం, మ్యాగీ మసాలా వేసుకొని వేయించినవన్నీ వేసుకొని ఒక్కసారి అలా షేక్ చేసేయండి. అన్నింటికి మసాలా పట్టిపోతుంది. చూసారా ఎంత బాగున్నాయంటే టేస్ట్ మాత్రం అద్దరిపోయినాయి. మనకి బయట స్నాక్స్ అవసరం లేదండి, ఇలా చేసేస్తే చాలు. చూడండి, చాలా క్రిస్పీగా టేస్టీగా చాలా చాలా బాగున్నాయి. ఓన్లీ 2 ఇంగ్రీడియంట్స్తోనే ఎంతో టేస్టీ చిప్స్ని మనం రెడీ చేసేసుకున్నాం కదా. ఎలా ఉన్నాయో లైక్ కొట్టండి.